నిన్న ఎన్నికల ముందేమో జాబ్ క్యాలెండర్ లాగా వాళ్ళు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం. ఇప్పుడు వైకాపా ప్రభుత్వం వీళ్ళన్నీ ప్రతి ఈ నెలలో ఈ నెలలో ఈ జిల్లాల్లో మేము అందరికీ లబ్ధిదారులందరికీ బెనిఫిషరీస్ అందరూ కూడా ఇస్తామని ఏదో ఒక ఇల్లు కూడా పంచిన పాప అనుకోలేదు. ఇవాళ మళ్ళీ మన మెగా డిఎస్సి ఇవాళ మన ఉద్యోగాలు కూడా అనుకున్నా అంటే ఏవైతే మేము హామీలు ఇచ్చామో అప్పుడు ఎలక్షన్లప్పుడు వాటన్నిటి సుమారు రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇళ్ళు మనకి హిందూపూర్ శాంక్షన్ కావడం ఇక్కడ కోటిపి, అలాగే సుమారుగా ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఆరు ఇళ్ళు బేస్మెంట్ లెవెల్, మిగతా ఏదైతే మిగిలిన పన్నెండు వందల ఇళ్ళు పన్నెండు వందలు పూర్తయినాయి, ఎనభై శాతం పూర్తయి ఆరు నెలల్లో పూర్తి చేస్తాం. తుమ్ము తవ్విన కొద్దీ ఏదో తీగలాగితే డొంక కదిలిందని ఇవాళ ఎంత భారీ స్కామ్ జరిగిందంటే రాష్ట్రంలో అన్ని అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసేసి ఏదో ఎంగిలిమెంట్లు రాల్చి ఎలా పరిపాలన చేయాలో చేతకాక ఎవరికుంది ఉండదు, ఎవరికి ఉంది?
వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. ఆ వ్యవస్థల
అక్కడ కూడా మంత్రి ఎవరికి ఉంది?
కాదు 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 ఈ వ్యవస్థలన్నీ నాశనం చేశారు.
అదొక ఆదేశం.
ఆ వ్యవస్థలన్నీ సరిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పినట్టు అన్ని దోచేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ వ్యవస్థలో టిడ్కో హౌసెస్ కూడా ఈరోజు భ్రష్టు పట్టింది. యాక్చువల్లీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు టిడ్కో హౌసెస్ ఒక నూతన టెక్నాలజీతో ఆ రోజు ఏర్పాటు చేయాలని పల్లంజీ వాళ్ళకి అప్పగించడం, అది త్వరితగతిన పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలోనే ప్రభుత్వం పోవడం, ప్రభుత్వం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీన్ని పట్టించుకోకపోవడం ద్వారా ఇది ఇబ్బంది ఇబ్బంది కలిగింది లబ్ధిదారులకి, అర్హులందరికీ.
లబ్ధిదారులు ఎవరికి? ఎవరు?
ఆ అర్హులందరికీ కూడా మొన్ననే టిడ్కో కూడా అప్పిచ్చేదానికి కూడా ముందుకు వచ్చింది. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఆ త్వరితగతిన డబ్బులు తీసుకొని మొత్తం టిడ్కో హౌసెస్ పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఆ రోజు వాళ్ళకి నివాస యోగ్యంగా మాకు కావాలని అర్జీలు పెట్టుకుని డబ్బులు కూడా బ్యాంకుల ద్వారా తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్ గా ఒక ఆరు నెలల లోపలే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దీయించి ఇవ్వడం జరుగుతుంది.